Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పటికీ ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నవారు, అలాగే ఇప్పటికే కొత్తగా చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే కొత్తగా పెంచినటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే మనకు ఈ చేయూత పింఛన్లను విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ చేయూత పింఛన్లను విడుదల చేయడానికి, అంటే పెంచిన కొత్త పింఛన్లను విడుదల చేయడానికి cm revanth reddy గారు డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ 8 జిల్లాల వారికే ఈ చేయూత పింఛన్లు అయితే పైలట్ ప్రాజెక్టుగా వీరికే డబ్బులు వేస్తామని కూడా, డబ్బులు పంపిణీ చేస్తాము, తర్వాత మిగిలిన జిల్లాలకు పంపిణీ చేస్తామన్నారు. ఇక ఏ విధంగా ఈ చేయూత పింఛన్ల పంపిణీ ఉంటుంది, అలాగే మనకు ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా ప్రతి వీడియోలో కూడా నేను క్యూఆర్ కోడ్ ఇస్తూనే ఉన్నాను. ఆ క్యూఆర్ కోడ్ పైన స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు నాకు పంపించవచ్చు. నేను ఒక చేయి వేసుకోవాలనుకుంటున్నాను, వికలాంగునండి. నేను వికలాంగుని కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మరి డొనేషన్ అయితే అడుగుతున్నాను, తప్పుగా అనుకోవద్దు. దయచేసి నేను ఒక ప్లాస్టిక్ చెయ్యి అనేది వేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్ప్ చేయాలండి. మీరు హెల్ప్ చేస్తేనే నేను ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతాను. మీరు ఇచ్చే సహాయం వృధాగా పోదండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వాటిలో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీరందరూ కూడా మీకు తోచినంతే, డిమాండ్ ఏం లేదండి, మీకు తోచినంత మీరు మనసులో యాదించుకుని తప్పకుండా ఇక్కడ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన బొమ్మ, ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నాలాంటి వికలాంగుడికి తప్పకుండా మీరు సహాయం చేయండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. మానవ సేవే మాధవ సేవ అన్నారు మనకు. కాబట్టి ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని మన పెద్దవాళ్ళు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గుర్తుంచుకొని సహాయం చేయడానికి ముందుకు రండి. చాలా మంది సహాయం చేస్తున్నారు. దీనికి మీకు అందరికీ కూడా నేను మన ఛానల్ తరఫున కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. మీకు అందరికీ కూడా నేను జీవితాంతం కూడా రుణపడి ఉంటాను. తప్పకుండా నాలాంటి వికలాంగుడికి మీకు సహాయం చేస్తున్నందుకు, మీరు సహాయం చేస్తున్నందుకు తప్పకుండా మీరు మిమ్మల్ని దేవుడు చల్లగా చూస్తాడు. మన ఛానల్ తరఫున కూడా మన సబ్స్క్రైబర్ దేవుళ్ళందరికీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ఇప్పుడే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు ఎవరి సహాయము లేకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా ఈ వీడియోని షేర్ చేయండి మీ దోస్తులందరికీ కూడా. షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్ మరియు ఫేస్బుక్ అనేది చూపిస్తుంది. వాటి ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయొచ్చు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే ఎవరి సహాయము లేకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత మీ యొక్క విలువైన సహాయాన్ని నా కొరకు పంపించండి. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నవారు, అలాగే కొత్తగా చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే కొత్తగా ఎప్పుడు పింఛను పెంచుతారని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm revanth reddy గారు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక గతంలోనే ఈ చేయూత పింఛన్లు విడుదల చేయాల్సి ఉన్న, అంటే కొత్తగా పెంచిన పింఛన్లు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల చేత ఈ పింఛన్ల పంపిణీ అనేది వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు పింఛన్దారులందరికీ కూడా గతంలో ఏ విధంగా ఆసరా పింఛన్లకు గుర్తింపు కార్డులు అనేటివి ఇచ్చేవారో అటువంటి గుర్తింపు కార్డులనే ఈ చేయూత పింఛన్లకు సంబంధించి కూడా మనకు విడుదల చేయబోతోందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ cm revanth reddy గారు మాట్లాడుతూ గతంలో ఆసరా పింఛన్ల కింద సీఎం కేసీఆర్ గారు మనకు కేవలం వృద్ధులకైతే 2016 రూపాయలు, వికలాంగులకైతే అంటే నాలాంటి వారికి తప్పకుండా 4016 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా పెన్షన్దారుల ఖాతాల్లోకి ఈ డబ్బులైతే జమ అయ్యేవి. ఇప్పుడు కూడా మన తెలంగాణ cm revanth reddy గారు ఇక ఆసరా పింఛన్లను పక్కన పెట్టేసి చేయూత పింఛన్లను తీసుకురావడం జరిగింది. ఇక ఈ చేయూత పింఛన్ల ద్వారా వృద్ధులు, వితంతువులు, మహిళలందరికీ కూడా మనకు 4000 రూపాయలు ఇస్తారు. 16 రూపాయలు లేదు, ఇక్కడ 2000 రూపాయలు అనేది పెంచి 4000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక నాలాంటి వికలాంగులకు గతంలో 4000 రూపాయలు ఇస్తుండే, ఇప్పుడు 6000 రూపాయలు అయితే చేశారు. ఇక 6000 రూపాయలు నాలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల పింఛన్ అయితే అందుతుంది. ఇక దీనితో పాటు మరికొంతమంది ఈ పథకాల కోసం అంటే ఈ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఎప్పుడు ఈ పింఛన్ ఇస్తారు, అలాగే పెంచినటువంటి పింఛను అంటే గతంలో ఇస్తున్న పింఛను డబుల్ అయితే చేయడం జరిగింది కదా, నేను చెప్పాను ఇందాకే. ఆ విధంగా చేసినటువంటి పెంచిన పింఛన్ ఎప్పటి నుంచి ఇస్తారని కూడా మన ప్రజలైతే అడుగుతూ ఉన్నారనమాట. అలాగే పెన్షన్ తీసుకుంటున్న వారు అడుగుతూ ఉన్నారు. ఇక ఈ జూలై నుంచే తప్పకుండా మనకు ఈ చేయూత పింఛన్ను పెంచిన పింఛన్లు ఇస్తామని కూడా cm revanth reddy గారు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో మనకు ప్రజలందరూ కూడా మనకు ముఖ్యంగా ఎవరైతే ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి. ఈ NPCI link అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే తప్పకుండా ఈ యొక్క చేయూత పింఛన్లు జమ అవడం జరుగుతుంది. అంటే కొత్త పింఛన్లు జమ అవుతాయి. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పైసలు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా, అలాగే గత నెలలో మనకు పైసలు వచ్చాయా లేదా, అవతల నెలలో పైసలు వచ్చాయా లేదా అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఈ పింఛన్ పైసలను తీయకుండా ఈ పింఛన్ పైసలు ఏదైతే అకౌంట్లో పడతాయో అదే అకౌంట్లో అలాగే ఎత్తిపెట్టుకుంటున్నారు, అంటే దాచిపెట్టుకుంటున్నారు అనమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ బ్యాంకులు అయితే క్రెడిట్ ఎక్సిడ్ లిమిట్ పేరుతో మీ యొక్క ఖాతాను హోల్డ్లో ఉంచేస్తున్నాయి. ఇక ఉంచేసిన తర్వాత ప్రభుత్వం పింఛన్ను విడుదల చేసినా కూడా నేరుగా జమ కాకుండా అకౌంట్లో పడకుండా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇలా రకరకాల కారణాల చేత చాలా మంది పింఛన్లు కూడా నిలిచిపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క పింఛన్ అనేది ఉండాలి అంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ యాక్టివ్గా ఉన్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ చేయూత పింఛన్లో నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి లేదా పోస్టాఫీస్ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా చేయూత పింఛన్లకు సంబంధించి cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఇప్పటికే ఈ పింఛన్లు పెంచాలని పలుమార్లు అనుకున్నాం, కానీ నిధుల కొరత అయితే ఉందంటే డబ్బుల కొరత అయితే ఉంది. అంతేకాకుండా మనకు సమయం అనేది లేనందువల్ల అంటే ఎన్నికలు వచ్చేసాయి తొందరలోనే, ఇవన్నీ కూడా జరిగిపోయాయి కాబట్టి మనకు అందువల్ల మేము ఈ చేయూత పింఛన్లను గతంలో వేయలేకపోయాము. ఇప్పుడు అన్ని సమస్యలు తీరాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క అర్హుడికి కూడా అంటే గతంలో చాలా మంది బోగస్ పింఛన్లు ఉన్నాయి కూడా అని మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే వెల్లడించారు. ఇక ఈ బోనస్ పింఛన్లు కూడా వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తాము. ఈ బోగస్ పింఛన్లు ఏవైతే ఉన్నాయంటే సిఫార్సుల మాదిరి అలాగే అక్రమంగా ఎవరైతే పింఛన్లు పొందారో వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తామని కూడా మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి పింఛన్ల తనిఖీ కూడా ప్రారంభమవుతుంది. ఈ పింఛన్ల తనిఖీలో కనుక మీకు అర్హత లేదని తెలిస్తే తప్పకుండా మీకు పింఛన్ అయితే ఇవ్వరండి. ఇక దీంతో పాటు ఈ నెల చివరి వారం లేదా ఆగస్టు మొదటి నుంచి కూడా మనకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పింఛన్ తీసుకునే వాళ్ళు వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ పింఛన్ అనేది అందుతుందని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేట్ చేయూత పింఛన్లకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి ఈ విధంగా, అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి తప్పకుండా మీరు నాకు తోచినంత సహాయం అయితే చేయొచ్చు.